హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మా ఆయన బర్త్డేనండి. ఆ బర్త్డేకి వచ్చిన తిప్పలండి ఇవన్నీ. Okay, bye friends.
Welcome to Babu Mery telugu channel friends. పోయిన వీడియోలో చెప్పినాం కదా, ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫాదర్స్ డే నా పొద్దు, మళ్ళీ ఆ రోజు నా బర్త్డే ఉంది, రెండు కలిపి చేసాము. అది ఎలా చేసాం ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఆ వీడియోలో చెప్పాం ఫ్రెండ్స్, ఆ భార్య నా కొడుకు స్పెషల్ ఐటెంలు చేసింది ఇవాళ నా బర్త్డే ఫాదర్స్ డే అని. ఆ ఐటెంలు ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను అని చెప్పినాను, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇవాళ ఏంటో చికెన్ అండి, చికెను మళ్ళా స్పెషల్ ఇదేనండి బిర్యానీ. చూసినారా, వేడి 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 బిర్యానీ చేసింది. మళ్ళా చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి బిర్యానీ, బిర్యానీ పెరుగు పచ్చడి. చూసామంటే టే ఇంకా అంతే, అంతేనా ఫ్రెండ్స్?
డాడీ ఆగు,
ఇంకేం వెరైటీ ఏం చేయలేదా? ఇంతేనా?
లేదు ఇంక అంతే, బిర్యానీ ఒకటే
ఇదేనండి చూడండి బిర్యానీ, పెరుగు పచ్చడి, చికెన్ ఏనంటే. ఇంకా ఎన్నెన్నో వెరైటీ ఐటెంలు చేస్తాం అనుకున్నారు కానీ ఏది లేదు.
అంతేనండి. యాలేదండి,
ఒక బిర్యానీ చేసినారు, చికెన్ చేసినారు, మళ్ళీ పెరుగు పచ్చడి చేసినారు.
నీకోసం ఇంకో ఇంకొక సర్ప్రైజ్ తెచ్చా చూడు.
ఓ ఫ్రెండ్స్, నా కూతురు ఇంకోటి ఏదో సర్ప్రైజ్ తెచ్చింది ఫ్రెండ్స్. చూడండి friends, leg piece, leg piece చూడండి. ఇది ఇది లెగ్ పీస్ అంట, లెగ్ పీస్ చికెన్ పకోడా అని లేదు.
ఇదేనండి నేను స్పెషల్ చెప్పిండేది.
ఇదేనంట ఫ్రెండ్స్ వాళ్ళు స్పెషల్ చెప్పిండి, అది బాగుంది.
పెరుగు ఇంకా బిర్యానీ, chicken
ఇది నా కూతురు చెప్తుంది ఫ్రెండ్స్. చెప్పమా, చెప్పు ఏమేమి.
chicken
Leg piece
leg piece pakoda pakoda.
Taste చూసి చెప్తాను ఫ్రెండ్స్. ఇలా పట్టుకోవాలి,
లెగ్ పీస్ ఎలా ఉందో చూడు.
బాగుంది ఫ్రెండ్స్. అలా ఆనియన్ మళ్ళీ లెగ్ పీసు తినేసిందండి బాగా, చాలా బాగుంది, సూపర్ ఉంది. ఉండు రాచేసి
మా కూతురు చూడండి, రైస్లో కానీ తీసుకొని లెగ్ పీసు మా అమ్మాయి నెంబర్ వన్.
చూడండి ఫ్రెండ్స్, మా కూతురు బిర్యానీ టేస్ట్ చేస్తాం ఫ్రెండ్స్,
మా ఉడికిందా సురక్ష? ఉడికిందా?
బిర్యానీ టేస్ట్ చేస్తాం ఫ్రెండ్స్.
ఏంటండి
దీంట్లో కంటే చికెన్
గ్రేవీ చేశానండి.
చికెన్ గ్రేవీ చేసింది, మళ్ళీ చికెన్ కానీ చేసింది ఫ్రెండ్స్. బిర్యానీలోకి యాక్చువల్లీ గ్రేవీ వేసుకొని
జిల్బిలి
జిలిబిలి అంట తీసుకో. పెరుగు పచ్చడి వేసుకుందాం ఫ్రెండ్స్. బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను మీకు.
స్వీట్ చేద్దాం అనుకున్నానండి నేను, నాకు స్వీట్ అంటే ఇష్టం. ఏం చేస్తాం, మా ఆయన స్వీట్ తిని స్వీట్ చేసేకి, మా ఆయన పుట్టినరోజు కదండి, అందుకోసమే స్వీట్ చేయకుండా హాట్ చేసినాను బిర్యానీ.
లెమన్ వేసుకుందామండి.
పకోడా ఎలా వచ్చిందో టేస్ట్ చేస్తానండి నేను కూడా ఒకటి.
బాగుందండి బిర్యానీ,
హైలైట్ అండి.
సూపర్, చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది బిర్యానీ. మీ బర్త్డేలు కానీ మీ భార్య ఎలాంటి స్పెషల్ చేస్తుందో ఏం చేస్తుందో కామెంట్స్లో తెలపండి. ఇవాళ అయితే మా భార్య బిర్యానీ చేసింది, చికెన్ చేసింది, పెరుగు పచ్చడి, లెగ్ పీస్ చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చేసినారు. కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, లైక్ చేయండి.
చికెన్ ఉడికిందా రైస్లో?
సూపర్, అన్నీ బాగా కుక్ అయినాయి.
రైస్ టేస్ట్
రైస్ కూడా చాలా బాగుంది టేస్ట్
నాకైతే బిర్యానీ చేసే సరిగ్గా రాదండి, ఏం చేస్తాము. మా అక్కలు అయితే బాగా చేస్తారు.
బాగుంది అబ్బా,
నేను ఫస్ట్ టైం ట్రై చేస్తాను, ఏదో ఫెయిల్ అయింది లేదు, పాస్ అయినాను అంతే.
చాలా చాలా బాగుంది, సూపర్. ఫస్ట్ టైం చేసిన భలే ఉందండి.
దీంట్లో కొద్ది గోంగూర చట్నీ ఉంటే హైలైట్ అండి. గోంగూర మాకు టయానికి దొరకలేదు ఇక్కడ, అందుకోసమే గోంగూర చట్నీ క్యాన్సిల్ చేసి పెరుగు పచ్చడి అయితే చేసినాను.
తింటే బిర్యానీ తినాలండి, స్వీట్ వద్దా.
మా పిల్లలు బయట నుంచి తెస్తామని నేనే వద్దులే ఇంట్లో చేస్తానని చేసినాను. చూడండి మా చిన్న కూతురు చూడండి.
ఇదేనండి మా భార్య, మా సన్న కూతురు చూడండి ఫ్రెండ్స్. లెగ్ పీస్ చాలా నచ్చింది.
Okay friends, bye.
So okay bye friends, next వీడియోలో కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
Next వీడియోలో కనిపిస్తాం.
సూపర్.
మా ఈ పిల్ల తింటుంది మా.
అక్కే కదా.
Okay bye bye.
bye.